ఫైనాన్స్ సంస్థ వేధింపులకు ఓ యువకుడు బలైన ఘటన కామారెడ్డి జిల్లా దోమకొండ మండలంలోని అంచనూరు గ్రామంలో చోటు చేసుకుంది. ఇన్స్టాల్మెంట్ కట్టకపోవడంతో సంస్థ సిబ్బంది ఇంటికి వచ్చి బెదిరించడంతో ఆత్మహత్య చేసుకున్నాడు. గ్రామానికి చెందిన చిన్నారం వంశీ రెండేళ్ల క్రితం బైక్ కొనుగోలు చేశాడు. దానికోసం ఓ ఫైనాన్స్ సంస్థలో 75 వేల రూపాయల రుణం తీసుకున్నాడు. రెండేళ్లుగా ప్రతి నెల ఈఎంఐ చెల్లిస్తున్నాడు. ఇంకా 15 వేల రూపాయలు బాకీ ఉన్నాడు. ఇటీవల ఆర్థిక ఇబ్బందులతో ఈఎంఐ చెల్లించలేదు. దీంతో శుక్రవారం సదరు ఫైనాన్స్ కంపెనీ సిబ్బంది వంశీ ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను అడిగారు. డబ్బులు కట్టకపోతే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని బెదిరించినట్టుగా వంశీకి తల్లిదండ్రులు ఫోన్ ద్వారా తెలిపారు. దీంతో మనస్తాపం చెందిన వంశీ గ్రామ శివారులోని ఎడ్లకట్ట వాగు వద్ద చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్నామని దోమకొండ పోలీసులు తెలిపారు.
అంచనూరు గ్రామం, దోమకొండ మండలం, జిల్లా kamareddy. నా పేరు దోర్నాల లక్ష్మణ్. గత మాజీ సర్పంచ్గా చేశాను, ఇప్పుడు ఎంపీటీసీగా కొనసాగుతున్నాను. మా యొక్క విలేజ్లో 20 ఏళ్ళ యువకుడు చిన్నరాము వంశీ, ఆ పిల్లగాడు శ్రీరామ్ ఫైనాన్స్, శ్రీరామ్ సిప్స్లో ఫైనాన్స్ బండి తీసుకోవడం జరిగింది, టూ వీలర్. దాని బకాయి పేరిన వలన మళ్ళీ పర్సనల్ లోను పిలిచి మళ్ళీ ఇచ్చి 75,000 రూపాయలు ఇచ్చారు. దానికి చెల్లించగా చివరికి మిలిగింది 15,000 రూపాయలు మాత్రమే మిలిగితే, దాంట్లో భాగంగా వీళ్ళు ఏదైతే వసూలు చేసేటోళ్ళు పర్సనల్ లోను అలాగే ఉంటారు, ఈ బైక్ ఫైనాన్స్ వాళ్ళు అలాగ ఉంటారు, దానికి విడివిడిగానే వసూలు చేస్తారు. కానీ ఈ మేనేజర్ యొక్క తప్పు దాని వల్ల ఇంటికి వచ్చి ఇష్టారాజ్యంగా అబ్రమైన వంశీ, గణేషు వాళ్ళిద్దరు ఏజెంట్ ఇద్దరు వచ్చి ఇష్టారాజ్యంగా వాళ్ళ అమ్మ కాళ్ళ మీద వంశీ అని ఒక వాళ్ళ అమ్మ కాళ్ళ మీద పడ్డ వదిలిపెట్టకుండా ఇష్టారాజ్యంగా తిట్టి కోర్టుకు ఈరుస్తాము, పోలీస్ స్టేషన్కు పంపిస్తాము అని చెప్పి ఇష్టరాజ్యంగా తిట్టడం వల్ల ఈ kamareddyలో ఉన్న వంశీ ఫోన్లో మాట్లాడి ఒక వర్క్ మీద పని మీద వెళ్ళిండు. మేస్త్రి పనికి పారా పని చేస్తాడు ఆయన. అది ఆడికి ఇది ఫోన్ చేసి రప్పించి ఆయనను ఇష్టం ఉన్నట్టుగా ఫోన్లో తిట్టుగా వాళ్ళమ్మ కాళ్ళపైన ఒక 4 నెలలు 4 రోజులు ఆగండి సార్ కడతామని చెప్పి అంటే, ఈ బైక్ ఫైనాన్స్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ బైక్ ఫైనాన్స్ అయినా వంశీ వచ్చేదే కాదు అక్కడికి. ఆ బైక్ ఫైనాన్స్ ఈ పర్సనల్ లోన్ ఇది ఆ సపరేట్ సపరేట్ వాస్తవానికి మీకు తెలిసిన విషయం ఇది. అయితే ఆయన ఈ మేనేజర్ గారు ఏం చేసిరంటే, ఆయనకు తిరుపతి అనేట ఆయన మేనేజరు, ఆ మేనేజర్ తీసుకొచ్చి ఆ వంశీని దోలేసి లేని లొల్లి పెట్టిపిచ్చి వాళ్ళ ఇంట్లో ఇవాళ ఆ పిల్లగానికి హత్యకు ఆత్మహత్యకు కారణమైన.